హాయ్ అండి, welcome back to my channel Abkcreations. Telugu రాష్ట్రాల్లో వినాయక చవితి సందడి నెలకొంది. వినాయక చవితి ఉత్సవాల్లో ఖైరతాబాద్ గణపతికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ 2025వ సంవత్సరానికి ఖైరతాబాద్ గణపతి 71 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ మహాగణపతి ప్రపంచ శాంతి కోసం 69 అడుగుల ఎత్తులో శ్రీ విశ్వశాంతి మహాగణపతిగా కొలువుదీరారు. ఈ 7 త్రిమూర్తులను ప్రతిబింబించేలా 3 ముఖాలతో, తలపై 5 సర్పాల నీడలో 8 చేతులతో దర్శనమిస్తున్నాడు ఈ మహాగణపతి. ఈ ఏడాది గణపతితో పాటు పూరి జగన్నాథుడు, లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి కొలువు తీరారు. కుడివైపు వాసవి కన్యకా పరమేశ్వరి, ఎడంవైపు గజ్జలమ్మ దేవిని ప్రతిష్ఠించారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు ఎంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. మహాగణపతి ప్రాంగణంలో భక్తులతో సందడి వాతావరణం నెలకొంది. స్వామివారికి ప్రత్యేక పూజలు, హారతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చుట్టుప్రక్కల రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి భక్తులు ఖైరతాబాద్ గణేశుని దర్శనానికై వస్తున్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీ నుంచి జనము గణపతి దర్శనానికై పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వినాయక చవితి రోజు గణేశుడికి ఉదయం 6 గంటలకు తొలి పూజ నిర్వహించారు. 10 గంటలకు కలశ పూజ, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో గవర్నర్తో పాటు మంత్రులు, రాజకీయ నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 600 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 60 సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు. స్వామికి యజ్ఞోపవీతం కానీ కండువా కానీ స్వామి ఎన్ని అడుగులు ఉంటారో చూసి ఎప్పటికప్పుడు కొత్తగా ఏర్పాటు చేస్తారు. మూడవ రోజు గణనాథుడికి 108 హోమగుండాలతో మహాహోమం నిర్వహించారు. ఖైరతాబాద్ గణపతికి కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సిద్ధి బుద్ధి సమేత గణపతికి కళ్యాణం జరిగింది. 130 జంటలతో గణపతి కళ్యాణం ఎంతో వైభవంగా జరిగింది. వివిధ జిల్లాల నుంచి వచ్చి భక్తులు కళ్యాణంలో పాల్గొన్నారు. గణపతికి ప్రతిరోజు ఏ ఒక హోమాలు చేస్తూనే ఉంటారు. అదేవిధంగా కాశీ నుంచి తీసుకొచ్చిన 1,00,000 రుద్రాక్షలు స్వామి మెడలో వేస్తారు. అంతేకాక పదవీ విరమణ చేసిన పురోహితులచే 1,00,000 వినాయక నామార్చన చేయనున్నారు. ఉత్సవాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వచ్చే భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమైన గణేశుడి ప్రస్థానం 69 అడుగుల ఎత్తులో విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. 7 దశాబ్దాల ఖైరతాబాద్ గణేష్ చరిత్రలో ఎన్నో రూపాలున్నాయి. 1954వ సంవత్సరంలో ఖైరతాబాద్ గణేశుణ్ణి ప్రతిష్ఠించింది సింగరి శంకరయ్య.
ఆయన ఒక కౌన్సిలర్. మొట్టమొదటిసారిగా గణపతి ఉత్సవాలు చేద్దామని ఆయనే నిర్ణయం తీసుకున్నారు. ఒక్క అడుగుతో ప్రారంభించారు. చిన్ని బుజ్జి గణపయ్యను ప్రతిష్ఠించారు. 1954వ సంవత్సరం నుంచి 60 సంవత్సరాల వరకు కూడా ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వచ్చారు. 60 ఏళ్ల వరకు స్వామిని 60 అడుగుల ఎత్తు వరకు తయారు చేశారు. ఆ తర్వాత నుంచి అతిపెద్ద విగ్రహం నిమజ్జనానికి వీలవటం లేదని, ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఎత్తు తగ్గిద్దామనుకుని 60 ఏళ్ల తర్వాత ఒక్కొక్క అడుగు తగ్గించుకుంటూ వచ్చారు. 1954వ సంవత్సరం నుంచి 2025వ సంవత్సరం వరకు 71 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు 71 సంవత్సరాల ఉత్సవాలు చేస్తున్నారు. రూపకల్పనలో వైవిధ్యాన్ని చూపిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు స్వామి ప్రత్యేకంగానే ఉంటారు. గత 3 ఏళ్ల నుండి మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 200 మంది కళాకారులతో 60 రోజులు కష్టపడి ఖైరతాబాద్ వినాయకుడిని తయారు చేస్తారు. గణేష్ ఉత్సవాలు ప్రారంభమయ్యి 7 దశాబ్దాలు అవుతుండటం వలన ఈ 11 రోజుల పాటు ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటారు. స్వామివారి లడ్డూ కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ లడ్డూ ప్రసాదము తాపేశ్వరం నుంచి వస్తుంది. సురుచి ఫుడ్స్ వారు ఈ లడ్డూని తయారు చేస్తారు. 2011వ సంవత్సరం నుంచి స్వామివారి దగ్గర ఈ లడ్డూ ప్రసాదం పెడుతున్నారు. ఈ లడ్డూని వేలం వేయరు, అందరికీ ప్రసాదంగా పంచుతారు. ప్రతి సంవత్సరము ఉత్సవాలకు 8 నుంచి 10 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఖైరతాబాద్ గణపతిని ప్రతిష్ఠించిన తొలి రోజుల్లో హైదరాబాద్లో గణపతి ఉత్సవాలు అయిపోయినప్పటికీ కూడా ఖైరతాబాద్ గణపతికి 20 రోజుల నుండి నెల రోజుల వరకు ఉత్సవాలు చాలా వైభవంగా జరిగేవి. 1960 సంవత్సరంలో ప్రత్యేకంగా గణపతిని ఏనుగుపైన ఊరేగిస్తూ తీసుకువెళ్ళి సాగర్లో నిమజ్జనం చేశారు. 1982వ సంవత్సరం నుండి 11 రోజులు మాత్రమే ఉత్సవాలు జరిపిస్తున్నారు. ఖైరతాబాద్ గణపతిని దేశ విదేశాల నుంచి వచ్చి చాలామంది భక్తులు దర్శనం చేసుకుంటారు. హైదరాబాద్ వాస్తవ్యులు, వేరే రాష్ట్రాల వారు, ప్రాంతాల వారు సుమారుగా రోజుకి 1,00,000 నుంచి 2 లక్షల వరకు దర్శనం చేసుకుంటారు. ఇంతకు ముందు గణేష్ విగ్రహాలన్నిటినీ నిమజ్జనం చేసిన తర్వాత మాత్రమే ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేసేవారు. కానీ ఇప్పుడు మొదటగా ఖైరతాబాద్ గణపతినే నిమజ్జనం చేస్తున్నారు. ఆగస్టు 6వ తేదీ శనివారం అనంత చతుర్దశి రోజునే హుసేన్ సాగర్లో ఎంతో వైభవంగా ఖైరతాబాద్ గణేశుణ్ణి నిమజ్జనం చేయనున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం వారు, కమిటీ నిర్వాహకులు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తంగా ఈ నవరాత్రుల్లో 10 నుండి 12 లక్షల మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. ప్రతి సంవత్సరం విభిన్న రూపాలలో దర్శనమిస్తున్నాడు ఖైరతాబాద్ వినాయకుడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.